హాయ్ అండి, ఈరోజు morning minivlog అండి. ఇంకా మార్నింగ్ అయితే కనుక మా అబ్బాయికి అయితే రైస్ అయితే వండేసి, ఇంకా మా అబ్బాయితో పాటు నాకు మా అమ్మాయి కూడా వండేసానండి. మా ఆయన గారు అయితే ఊరు వెళ్తున్నారు అనమాట. ఈవినింగ్ అయితే వస్తానన్నారు, మధ్యాహ్నం భోజనం కొన్నా అన్నారండి. తర్వాత కర్రీ 11-12 గంటలకైతే వండుకున్నాము అనుకున్నానండి, కానీ వండలేదన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా మా అబ్బాయి కోసం బెండకాయ ఫ్రై చేశానండి. ఇంకా క్యారేజ్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించాను 7:30 కల్లా. తర్వాత వచ్చేసి మార్నింగ్ అయితే మా అబ్బాయి బ్రేక్ఫాస్ట్ తినట్లేదండి. 7, 7:30 లోపల తినేయాలన్నమాట. ఇంకా 7:20 లోపల తినాలండి. కానీ ఇంకా ఆ టైంలో తిన్నాని చెప్పేసి పేసి పెడతాను, బాక్స్లో పెట్టామనుకోండి తిరిగి తెచ్చేస్తానమాట. అందుకే మా అబ్బాయి వెళ్ళిపోయాకైతే మా కోసం అయితే చక్కెర పొంగల్ చేసుకున్నానండి. మా పాప ఇష్టంగా తింటుందని చెప్పేసి బియ్యముని ఇంకా ఓన్లీ పెసరపప్పు అండి. ఇంకా అదే చక్కెర పొంగల్ ఉడిపోయాక అయితే కనుక దాంట్లో అయితే కనుక ఇంకా నా దగ్గర డ్రై ఫ్రూట్స్ అయితే ఏమీ లేవు, బాదం పప్పు ఒకటే ఉంది. ముక్కలు కోసి ఇలా బాక్స్లో అయితే ఇంకా నెయ్యి వేసి వేపేసి ఇందులో అయితే వేస్తానండి. ఇంకా వేడివేడిగా ఉంది. మా అమ్మాయికి అయితే ఆకలేస్తుంది బాగా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, అప్పటికే 10:30 దాటిపోతుంది. ఇంకా మా అమ్మాయి చల్లార్చి ఇచ్చిన ఫస్ట్ అయితే మా అత్తగారికి పెట్టేశానండి. ఇంకా నేనైతే గుడి దగ్గర భోజనాలు పెడతాను అన్న అని అన్న వెళ్దాం అనుకున్నా, రెడీ అవ్వను. కానీ మా అత్తగారు పిల్లతో కుదరదు కదా అని చెప్పేసి కొంచెం అయితే ప్రసాదం తీసుకొచ్చానండి. అంతే, ఎక్కువ కాదు, కొంచెం బిర్యానీ తీసుకొచ్చానండి. ఆల్రెడీ వీడియో అయితే పెట్టేశాను. ఇంకా అది తినేసి అడ్జస్ట్ అయిపోయాను. వండితే ఈవినింగ్ అయితే కర్రీ వండుతాను, మా ఆయన గారు వస్తారు కాబట్టి. ఓకే, ఈ లోపల సపోర్ట్ చేసుకోండి ప్లీజ్.